మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనం. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఈరోజు మనుషులకు విశ్రాంతి ఎందుకు లేదంటే మనుషులకు దీనత్వం లేదు. యేసయ్య ప్రయాసపడి భారంతో జీవిస్తున్న ప్రజలను పిలిచి ఆయన అంటున్నాడు, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక నా యొద్ద నేర్చుకోనండి, అప్పుడు మీకు విశ్రాంతి దొరుకుతుంది. నేను సృష్టికర్తను, నేను శక్తివంతుణ్ణి కనుక నా యొద్దకు రండి, నేర్చుకోండి అంటలా. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అంటే క్రీస్తుకి ఉన్నటువంటి మనస్సు దీన మనస్సు. ఆయన దీనత్వం కలిగినటువంటి వాడు. ఆయన తను తాను తగ్గించుకోవటం కాదు దీన మనస్సు అంటే. తగ్గించుకోవటం అనేది నువ్వు చేసేటువంటి పని. దీన మనస్సు కలిగి ఉండటం అనేది నీ స్వభావం. ఈ రెండింటికి తేడా ఉంది. మరి ఆ మనసు గలవాడే కదా సార్ తగ్గించుకునేది అంటే అవును, కానీ అది లేకుండా కూడా తగ్గించుకోవచ్చు, అది నటన. దీన మనస్సు నీ అంతరంగంలో హంబుల్ ఇన్ హార్ట్ అని ఉంది. అక్కడ మనస్సు అని లేదు, హృదయం. హృదయంలో దీనత్వం అంటే ఆయన యొక్క అంతరంగంలో దీనత్వం కలిగినటువంటి వాడు మన ప్రభువు. అయితే ప్రభువు దీనత్వం కేవలం భూ సంబంధమైనదా అంటే కాదు. ఆయన నిత్యత్వంలో దీనత్వం కలిగిన వాడే, మానవుడైనప్పుడు దీనత్వం కలిగిన వాడే, ఆయన హెచ్చింపబడిన తర్వాత కూడా దీనత్వం కలిగినటువంటి వాడే. ఈ మూడు విషయాలు మీతో చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. మొట్టమొదటి చూద్దాం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. పౌలు అంటున్నాడు, దేవుని స్వరూపము గలవాడు ఏమైపోయాడు ఇప్పుడు? తన్ను తాను ఖాళీ చేసుకున్నాడు.
కారణం, ఆయన దీన మనస్సు గలవాడు. ఎప్పుడు? మానవుడు అయిన తర్వాత. మానవుడు కాకమునిపేనా? మానవుడు కాకమునిపే. ఆయన నిత్యత్వంలో తండ్రితో ఉన్నప్పుడే దీన మనస్సు గలవాడు. అందుకే తండ్రి కుమార పరిశుద్ధాత్మలో ఏకత్వం అన్నది, ఏక మనస్సు ఉన్నది. అయితే ఏక మనస్సు కారణం ఏంటి? తండ్రి కుమారునికి తగ్గించుకోవటం, కుమారుడు తండ్రికి తగ్గించుకోవటం, పరిశుద్ధాత్మ కుమారునికి అది కాదు. వాస్తవం అక్కడ ఏంటంటే తండ్రి ఎదుట కుమారుడు తగ్గించుకున్నాడు, కుమారుని ఎదుట పరిశుద్ధాత్ముడు తగ్గించుకున్నాడు. తండ్రి కుమారుణ్ణి పంపినప్పుడు కుమారుడు వచ్చాడు, కుమారుడు పరిశుద్ధాత్మను పంపినప్పుడు వచ్చి కుమారుడు చెప్పిన మాటలు తప్ప మరి ఏ మాటలు లోకానికి చెప్పలా. అంటే తమంతట తాము ఏమీ చేయలా, ఎవరికి వాళ్ళు పనులు చేసుకుంటూ పోలా. వారిలో ఐక్యతకు ప్రధాన కారణం ఏంటంటే త్రిత్వంలో ముగ్గురు సమానం, కానీ ప్రతి వ్యక్తి కుమారుడు తండ్రికి లోబడ్డాడు. కారణం, కుమారుడు దీన మనస్సు కలిగిన వాడు. అందుకే లేఖనం ఏం చెబుతుందంటే తండ్రితో సమానము కలిగిన వాడయ్యుండి, దేవుని స్వారూప్యము కలిగిన వాడయ్యుండి. దేవుని స్వారూప్యం ఎవరికి ఉంటుంది? దేవునికే ఉంటుంది. ఆ స్వారూప్యము గలవాడయ్యుండి కూడా తగ్గించుకున్నాడు. తండ్రితో సమానంగా ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యం ఇది, నేను మాత్రం దీన్ని విడిచిపెట్టను అంటాం కదా మనం. ఇక కుమారుడు ఆ మహిమను విడిచిపెట్టకూడదు ఇది అనుకోలే. ఇక్కడ ప్రధానమైనది ఏంటంటే ఆయన అంతరంగంలో తండ్రి పట్ల ఉన్నటువంటి గౌరవం. తండ్రి, నీవు నన్ను పంపావు, నాకు ఒక శరీరం అమర్చావు, నువ్వు బలులు కోరవు, నాకు ఒక శరీరం అమర్చావు కనుక ఈ శరీరముతో నేను నిన్ను మహింపరుస్తున్నాను, నువ్వు చెప్పింది నేను చేస్తున్నాను. కనుక ఆ శరీరాన్ని అమర్చుకోవటానికి ముందు ఆయన దీనుడు కాకపోతే అమర్చుకునేవాడు కాదు, ఆయన దీన స్వభావం గలవాడు కాకపోతే మానవుడు అయ్యేవాడు కాదు. కనుక కుమారుడు భూమి మీదకి వచ్చిన తర్వాత దీనుడు అవ్వటం కాదు, ఆయన నిత్యత్వంలోనే దీనత్వం గలవాడు. రెండవది, మానవుడయ్యాడు. 7వ వచనం, ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి. ఇప్పుడు ఎవరు ఇక్కడ ఉన్నది? దేవుడే ఆకారమందు మనుష్యుడిగా కనబడుతున్నాడు. కానీ లోపల ఉన్నది ఎవరు? దేవుని కుమారుడు, దైవ స్వారూప్యము కలిగినటువంటి వాడే. ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తానే తగ్గించుకొనెను. ఇప్పుడు ఆయన మరణించడానికి ఇష్టపడ్డాడు. ఆ మరణము కూడా ఏ మరణం అండి?
హీనమైన, నీచమైన, శాపగ్రస్తమైన శిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు. ఎంత అద్భుతమైన మాట. పౌలు కలిగిన ప్రత్యక్షతలు మహోన్నతమైనటువంటి ప్రత్యక్షతలు. యేసయ్య ఏం చేశాడో ప్రవక్తలు సువార్తికులు రాశారు, కానీ ఆయన ఎందుకు అలాగు చేశాడో పౌలు రాశాడు. ఆయన ఏం చేశాడో వాళ్ళు రాశాడు. ఏ ఉద్దేశంతో చేశాడు, దాని వెనక ఉన్న దైవిక మర్మం ఏంటి అనేది పౌలుకే బయలుపరచబడింది. పౌలు అంటున్నాడు, ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి తన్ను తానే సిలువ మరణం పొందినంత ఎందుకు తగ్గించుకున్నాడంటే ఆయన దీన స్వభావము గలవాడు. Is humble in heart. ఆయన దీన మనస్సు కలిగినవాడు. అంతేకాదు, దీన మనస్సు కలిగినటువంటి వ్యక్తి తగ్గించుకుంటాడు వాస్తవమే. కానీ ఆయన మరి ఒక విషయం, తను ఎవరికి తగ్గించుకున్నాడు? తన పైన అధికారికి తగ్గించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు యేసయ్య తండ్రి చిత్తం చేయటం ఆయనకు ప్రధానమైంది. అందుకే గెత్సెమనే వనంలో తండ్రి నీ చిత్తమైతే గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినా నా చిత్తం కాదు నీ చిత్తం, ఎందుకంటే నీవు నా యజమానుడవు. ఆయన మానవుడైనప్పుడు తండ్రిని యజమానుడుగానే చూచాడు. నన్ను పంపాడు ఆయన, నేను పంపబడ్డాను, పంపిన వాని చిత్తం చేయుటయే నాకు ఆహారం. ఎంతటి దీనత్వం! తండ్రికి చెప్పుకోకుండా ఆయన ఏమి చేయలేడా? చేయగలడు, కానీ చెయ్యడు. He submitted his will to his father. తన చిత్తాన్ని తండ్రికి సమర్పించుకున్నాడు. అందుకే తండ్రి ఏమి చేయుట కుమారుడు చూచునో దానిని తప్ప మరి దేనిని చేయడు. తండ్రి ఏమి చెబుతాడో దాన్ని విని అలాగే చేయును. ఏమైనా చేయగలడు. అంతేకాదు, యేసయ్య శిలువలో నుంచి, సమాధిలో నుంచి లేచాడు. యేసయ్య సమాధిలో నుంచి లేచాడా? తండ్రి యేసయ్యను లేపాడా? చాలామంది పిల్లలు అడుగుతూ ఉంటారు బైబిల్ కాలేజీలో, యేసయ్య లేచాడు. అవును, లేచినట్టుగానే ఉంటుంది. ఇప్పుడు ఒక విత్తనం భూమిలో పెట్టాం, దాని అంతటా అదే లేచిందంటే లేచినట్టుగానే ఉంటుంది దాని అంతటా అది. కానీ ఇక్కడ ఎవరు యేసయ్యను లేపారంటే తండ్రి లేపాడు. యేసయ్య భూమి మీద ఉన్నప్పుడు తండ్రికి అప్పగించుకున్నాడు. ఇక ప్రాణం పెట్టిన తర్వాత ఆయన సమాధి చేశారు. ఇక లేపవలసిన బాధ్యత ఎవరిది? తండ్రిది. కనుక తండ్రి లేపటము అనేది కుమారుని యొక్క కార్యాన్ని ఘనపరచటం. నా కుమారుడా, నీవు నా ప్రియ కుమారుడవు, నీవు నా చిత్తాన్ని నెరవేర్చావు గనుక ఇప్పుడు నేను నిన్ను లేపి నిన్ను హెచ్చిస్తాను. అందుకని 16వ వచనం చూడండి, 11వ 9వ వచనం, అందుచేతను, ఎందుచేత తగ్గించుకున్నాడు గనుక పరలోకమందున్న వారిలో కానీ భూమి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి, ఎలా హెచ్చించాడు? అధికముగా. ఎంత అధికంగా హెచ్చించాడంటే హెబ్రీ గ్రంథకర్త అంటాడు, ఆయన మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. అందనంత ఎత్తుకెళ్ళాడు. అందనంత ఎత్తుకి ఎక్కడి వరకు వెళ్ళాడంటే తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడు. కేవలం తండ్రి కుడి పార్శ్వాన కూర్చోవడమే కాదు, తండ్రి ఆ కుమారునికి అధికారాన్ని అనుగ్రహించాడు. అందుకే యేసయ్య తిరిగి లేచిన తర్వాత అంటాడు, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము అనుగ్రహించబడింది. ఎవరిచ్చారు? తండ్రి ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పుడు నేను మానవునిగా సమస్త అధికారం కలిగినటువంటి వాడిని. అయితే ఆయన దేవుడా? దేవుడే. ఆయన స్వభావము స్వాభావికంగా ఆయన దేవుడు. అయితే బిరుదును బట్టి ఆయన ప్రభు. ఎక్కడ ప్రభు అంటే ఈ భూమి మీద, ఈ విశ్వంలో ఆయనే ప్రభు. ప్రతి నాలుక యేసే ప్రభు అని ఒప్పుకోవాలి. యేసే ప్రభు. Jesus is the Lord. ఆయనే రాజు, రాజులకు రాజు, ఆయనకే సర్వాధికారం ఉన్నది. ఇది ఎవరిచ్చారంటే తండ్రి తన కుమారునికి అనుగ్రహించాడు. దానికి కారణం, ఆయన తండ్రితో సమానుడిగా ఉన్నప్పుడు దీన మనసు గలవాడు, మానవుడైనప్పుడు దీన మనస్సు కలిగిన వాడే. అసలు దీన మనసు అంటే అర్థం ఏంటంటే not having self esteem. Ralph Mohani అని ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన వరల్డ్ మ్యాప్ సెమినార్స్ అని పెట్టేవాడు ఒకప్పుడు. నేను కూడా చాలాసార్లు అటెండ్. ఆయనే కాపరి దుడ్డు కర్ర అని ఎంత పెద్ద పుస్తకం ప్రింట్ చేశాడు. కాపరి దుడ్డు కర్ర అద్భుతమైనటువంటి పుస్తకం అండి పాస్టర్లకి అది. ఆ రాల్ఫ్ మోహని గారు ఒకసారి ఇలాగే లీడర్స్ ట్రైనింగ్స్ పెడతా ఉండేవాడు. అమెరికా దేశంలో ఏదో పెద్ద లీడర్స్ ట్రైనింగ్ పెడితే ఇక అందరూ మీటింగ్కి వెళ్ళిపోయారు, లంచ్కి రావాలి వాళ్ళు. లంచ్ కాదు, మధ్యలో బ్రేక్ ఉంది. ఆ టైంలో దాని తర్వాత ఈయన వెళ్ళాలి. ఈయన సరే రెడీ అవుదామని బయటకు వస్తే టాయిలెట్స్ అన్నీ నిండిపోయి వాటర్ అంతా లోపలికి వస్తుందంట. ఈయన గబగబా ఇలాగే అక్కడ పని వాళ్ళని చూశాడు, ఎవరన్నా పని వాళ్ళు ఉన్నారో చేసేవాళ్ళని, ఎవరు లేరు. ఇలాగే ఉంటే ఈ టాయిలెట్ అంతా గలీజ్ అంతా లోపలికి వచ్చేస్తుందని ఆయన గబగబా జీన్ ప్యాంట్ చేసుకుని క్లీన్ చేస్తూ ఉన్నాడంట. అంతలోకి వీళ్ళు వచ్చారు ఆయన్ని పిలుచుకెళ్తానికి. రాల్ఫ్ మోహన్ ఏడి, రాల్ఫ్ మోహన్ అంటే మాకు ఎవరు తెలియదండి, మాకు తెలియదు అన్నాడు. సరే అక్కడ పనిచేసి ఆయన అడుగుదామని, సార్ ఇక్కడ రాల్ఫ్ మోహన్ గారు చూశారని అంటే ఆయన తల ఎత్తాడు చూస్తే ఆయన రాల్ఫ్ మోహని. సార్ మీరేంటి ఇది క్లీన్ చేస్తున్నారంటే, ఏం చేయకూడదు అన్నారండి. అదేంటి సార్ మీరు దీనికి డైరెక్టరు, మీరు చేయటం ఏంటి?
నేను చేయకపోతే ఈ రూమ్ అంతా గలీజ్ అయిపోద్ది. అవును, యేసయ్య కూడా అదే కదా చేసింది. శిష్యులు పాదాలు కడిగాడు. మీరు నన్ను ప్రభు బోధకుడని పిలుచుట ధర్మమే, నేను ప్రభువును బోధకుడును, మరి నేనే ఎలాగ చేస్తే మీరు ఒకరి పాదాలు ఒకరు కడుక్కోవాలి కదా. దీనత్వం, దీన మనస్సు. కనుక యేసు ప్రభు మనకు నేర్పిస్తుంది ఏంటంటే, ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఈ మనసు ఎవనికి ఉంటుందో వానిని దేవుడు హెచ్చిస్తాడు. హల్లెలూయా. కనుక మనల్ని హెచ్చించాల్సింది ఎవరు? దేవుడు. ఆయన హెచ్చించే వరకు ఆగటం అనేది మన బాధ్యత. ఆ దీన మనస్సు కలిగి ఉండాలి. కనుక దేవుని బిడ్డలకి క్రీస్తు మనస్సు ఉండాలి. కనుక యేసు ప్రభు తన దైవత్వంలో తగ్గింపు మనస్సు గలవాడే, ఆయన శరీరధారి అయినప్పుడు తగ్గింపు మనసు గలవాడే. మూడవది ఉంది, అద్భుతమైంది. అసలు ఈ వచనం, ఈ వాక్యం చెప్పడానికి కారణం ఈ వచనం. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం. నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము. ప్రభువా, నువ్వెందుకు తొందరగా రావచ్చు కదా అని అనుకున్నప్పుడు ప్రభువు తనంతట తాను భూమి మీదకి రావటానికి ఇష్టపడడు. తండ్రి మరలా పంపిస్తే తప్ప. ఆయన రాకడ కూడా ఎవరి చేతిలో ఉంది? తండ్రి చేతిలో ఉంది. ఎప్పుడు తండ్రి చేతిలో పెట్టేటిది? ఆయన త్రిత్వంలో దీనత్వం గలవాడు, మానవత్వం ధరించినప్పుడు దీనత్వం గలవాడు. ఇప్పుడు మానవుడయ్యాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. తండ్రి ఆయన్ని హెచ్చించి తన కుడి పార్శ్వాన కూర్చుండబెట్టుకున్నాడు. బాగానే ఉంది. కానీ తండ్రి అన్న మాట ఏంటి? నీ శత్రువులను నీ పాదపీఠముగా చేసే వరకు నువ్వు ఇక్కడే కూర్చో. మరి ఈయన అధికారం గలవాడేనా? ఎందుకు కాదు? ఈయన అధికారం గలవాడు, శ్రేష్టమైన కార్యాన్ని చేశాడు, మానవులందరి కొరకు ప్రాయశ్చిత్తం చేశాడు, ఆకాశమందు భూమి మీద ఈ విశ్వం మీద సర్వాధికారం కలిగిన వాడు, ఏమైనా చేయగలిగిన వాడు. తండ్రి ఏమంటున్నాడు? నా కుమారుడా, నువ్వు ఇక్కడే కూర్చో. ఇదేంటి నాన్న నన్ను ఇక్కడే కూర్చోమంటావు? మీరు చెప్పండి. నువ్వు ఇంజనీర్ చదివావు, లేదా PhD చేసావు, మంచి ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు నువ్వు కారు కొనుక్కోవాలనుకుంటున్నావు. కానీ మీ నాన్న ఏమంటున్నాడు?
మోటార్ సైకిల్ మీద నువ్వు వెళ్ళాలరా డ్యూటీకి అంటున్నాడు. నో, నేను కారు కొనుక్కుంటాను డాడీ, డబ్బులు ఉన్నాయిగా డాడీ. నో, కొనటానికి ఇల్లేదు. ఎందుకు ఇల్లేదు అని అడగొచ్చుగా, అడగొచ్చు. అడిగాడు అంటే అర్థం ఏంటి? నీ చిత్తమేనా, నీ ఇష్టమేనా? 10వ తరగతి చదివేటప్పుడు సైకిల్ తొక్కమన్నావు, ఇంటర్మీడియట్లోకి వచ్చిన తర్వాత ఏదో డొక్కు సెకండ్ హ్యాండ్ కొనిపెట్టావు, డిగ్రీకి వచ్చిన తర్వాత కొత్త బండి కొనిపెట్టావు, ఇప్పుడు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను కొనుక్కుంటాను, నీకేంటి? కాదురా, అప్పుడు తగ్గించుకున్నావు, ఇప్పుడు ఎందుకు తగ్గించుకోవట్లేదు? అప్పుడంటే తగ్గించుకున్నాను, ఎందుకు? కర్మ, గతి లేక తగ్గించుకున్నా. ఇప్పుడేం కర్మ? అంటే అప్పుడు తగ్గించుకున్నది ఫేక్. నువ్వు తగ్గించుకున్నావు కానీ నీకు దీన మనస్సు లేదు. దీన మనస్సు ఆ తగ్గింపులోనే ఉండున్నట్టయితే ఇప్పుడు నువ్వు హెచ్చించబడినప్పుడు కూడా తగ్గించుకునే ఉంటావు. ఇది స్వభావం, కుమారుని స్వభావం. చూడండి 13వ వచనం మరి ఒకసారి చదువుతాను. ఎప్పుడు చెబుతున్నాడు ఈ మాట తండ్రి కుమారునితో? ఇప్పుడు ఒకసారి 4వ వచనంలోకి రండి. 4వ వచనం 2వ భాగం. పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై. ఏంటి శ్రేష్టత? ఆయన యొక్క గుణము శ్రేష్టమైన గుణం. ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాడు? తండ్రి కుడి పార్శ్వానే కూర్చున్నాడు, సమానముగా కూర్చున్నాడు, ఉన్నతమైన స్థితిలో కూర్చున్నాడు. కూర్చున్నప్పటికీ కూడా ఆయన ఏమీ చేయటానికి వీలు లేదని తండ్రి చెప్పాడు. కూర్చునే ఉండు. ఎప్పటి వరకు నువ్వు కూర్చుని ఉండాలి మౌనంగా? నేను నీ శత్రువులను నీ పాదపీఠముగా నేను చేస్తాను, నా కుమారుడా కూర్చో. కానీ కూర్చోవటానికి ఇష్టపడం మనమైతే. ఇప్పుడు అంటారు కదా, నేను వెళ్తా ఉండు డాడీ, నువ్వు కూర్చో డాడీ అంటారు కదా. కాదురా, నువ్వు ఉండరా, నేను వెళ్తాను, నీకేం తెలియదు ఊరుకో డాడీ. యేసయ్యకి యేసయ్య సమానుడు, కానీ ఇక్కడ యజమానుడు ఎవరో కుమారునికి తెలుసు. ఎవరు యజమానుడు? తండ్రి. సమానులేనా? సమానులే. మరి ఇదేంటి తగ్గించుకోవటం? నేను దీన మనస్సు గలవాడు. కుమారుడు ఏ స్థితిలో తగ్గించుకున్నాడంటే కేవలం మానవుడుగా ఉన్నప్పుడు కాదు. మానవుడుగా ఉన్నప్పుడు తగ్గించుకోవటం వేరు. అలాగే మనము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు తండ్రి ఎదుట తగ్గించుకోవటం వేరు. నువ్వు చదువుకుంటున్నప్పుడు తగ్గించుకోవటం వేరు. నీకు అన్నీ ఉన్నాయి, మీ నాన్న ముసలోడు అయ్యాడు పాపం లేకలేకపోతున్నాడు, అప్పుడు కూడా తగ్గించుకోగలవా డాడీ?
అని పిలవగలవా డాడీని డాడీగానే? అది దీన మనసు, అది దేవుని బిడ్డలకు ఉండవలసిన మనసు. అందుకే తండ్రి కుమారుణ్ణి ఇంకా హెచ్చించాడు. ఎలా హెచ్చించాడో చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 27వ వచనం. దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోబరిచి ఉంచెను. ఎవరంటే లోబరిచింది? తండ్రి. సమస్తమును లోబరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయన సమస్తమును లోబరిచిన వాడు తప్ప సమస్తమును లోబరచబడి ఉన్నదను సంగతి విషదమే. అంటే తండ్రి కుమారునికి అన్నీ లోబరిచేశాడు, ఇంకా ఏమీ లోబరచకుండా వచ్చి విడిచిపెట్టలా. కానీ తన్ను తాను లోబరుచుకోలేదు. అది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు నీ తండ్రి ఆస్తి అంతా రాసి నీకు ఇచ్చేసాడు, నువ్వు ఇంట్లో నువ్వేరా, ఇంకా తిరుగులేదు నాయనా అన్నాడు. ఇప్పుడు తండ్రి కూడా నీకు లోబడాలా? అది గుర్తించటానికి నీకు దైవిక జ్ఞానం కావాలి. ఉదాహరణకి పోతీఫర్ ఇంట్లో యోసేపు అన్నిటి మీద అధికారి. తనకి ఇక లోబరచకుండా విడిచిపెట్టలేమి ఫరో, అన్నీ విడిచిపెట్టేశాడు. కానీ పోతీఫర్ భార్య శోధించినప్పుడు ఏమన్నాడమ్మా, నిన్ను నాకు లోబట్టడానికి వీల్లేదు, నువ్వు నా యజమానుడి భార్యవు, నేను దైవ జ్ఞానం గలవాణ్ణి, అన్నీ నాకు, అన్నిటిపైన నేనే అధికారిని, నీ పైన నేను అధికారిని కాదు. కారణం ఏంటంటే నాకు లోబరిచిన వాడు నా యజమానుడు, ఆయన భార్య నువ్వు గనుక ఆయనతో సమానం. అలాగే ఫరో, that is the next step. సమస్తాన్ని యోసేపుకి లోబరిచాడు. ఫరో అంటాడు, నీకు తెలియకుండా ఒకడు చెయ్యి కానీ కాలు కానీ కదపటానికి వీల్లేదు, అలాగూ చేస్తే వాడి ఇల్లు పెంట కుప్పగా మార్చబడుతుంది. యోసేపుకి సమస్త అధికారం ఇవ్వబడింది, కానీ ఒకడు లోబడలా. ఎవరు? లోబరిచిన ఫరో. అలాగే తండ్రి కుమారుని పైన అధికారి, సమస్తాన్ని లోబరిచాడు. అయితే కొంతకాలం ఉండు, ఎప్పటి వరకు ఉండాలి? కొంతకాలం ఇక్కడే కూర్చో, నేను ఇంకా శత్రువుని పాదపీఠంగా చేయలేదు. చూడండి, మరి ఒక వచనం చదువుదాం, వెనక్కి రండి, హెబ్రీ పత్రికలోకి రండి. మొదటి అధ్యాయం, రెండవ అధ్యాయం 8వ వచనం. వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి. ఆయన సమస్తమును వానికి లోబరిచినప్పుడు వానికి లోబరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. అందరినీ సాతానుడితో సహా.
సమస్తము దేవదూతలు, దూతగణము, ఈ లోక దేవతలు అందరూ ఎవరికి లోపరచబడ్డారు? ఎవరికి? కుమారునికి లోబరచబడ్డారు. ఎవరు లోబరిచింది? తండ్రి లోపరిచాడు. లోబరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. ప్రస్తుతమందు మనము సమస్తమును వానికి లోబరచబడుట ఇంకను చూడలేదు, కానీ ఇంకా చూడలా, కానీ తండ్రి మనసులో లోబరచబడింది. కాబట్టి ఇప్పుడు యేసయ్య ఏం చేస్తున్నాడు? ఇప్పుడు 10వ అధ్యాయంలోకి రండి. 10వ అధ్యాయము 12వ వచనం. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక బలిని అర్పించి, ఏంటా బలి? గొర్రెపిల్ల కాదు, తన్ను తానే అర్పించుకుని అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయుబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను. అంటే యేసయ్య బలి అర్పించేశాడు. ఏ బలి? తను తానే బలిగా అర్పించుకున్నాడు, సమాధి చేయబడ్డాడు, తండ్రి లేపాడు, ఆరోహణమయ్యాడు. తండ్రి కుమారుణ్ణి చేర్చుకుని, కుమారుడా నువ్వు చేయాల్సిన పని అంతా అయిపోయింది, నా పక్కన కూర్చో. మరి నేనేం చేయొద్దా తండ్రి? ఏమి చేయొద్దు, నేను చూసుకుంటా, నువ్వు కూర్చో. అదేంటి తండ్రి నేను చేయకుండా ఎట్టాగు? నువ్వు కూర్చో, నేను చేస్తానంటాడా? కూర్చో, నా పక్కన కూర్చో. కాబట్టి ఇప్పుడు కుమారుడు ఏం చేస్తున్నాడంటే కనిపెట్టుకుని ఉన్నాడు తండ్రి చేసే అంతవరకు. కుమారుడు ఎవరు అసలు? ఆయన యందు ఆయన మూలముగా ఆయన కొరకు సమస్తమును సృజించబడిన, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. మరి అంతా కలగటానికి మూలకమైనటువంటి వాడిని తండ్రి ఏమన్నాడు? నా కుడి పార్శ్వాన్ని కూర్చో. ఇది నా మనసులోకి వచ్చిన ఆలోచన. ఎలాగూ ఓపికగా కూర్చోగలుగుతున్నాడు కుమారుడు? ఇంతటి మహోన్నత స్థానాన్ని తన తండ్రికి ఎందుకు ఇచ్చాడు? ఎందుకంటే దీన మనస్సు గలవాడు, దీన మనస్సు గలవాడు. మరి ఒక వచనం చివరికి రండి, 15 అధ్యాయంలోకి తిరిగి రండి. కొరింథీ పత్రిక 15:28 వచనం. మరియు 15:28 మొదటి కొరింథీ. మరియు సమస్తమును ఆయనకు లోబరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోబరిచిన దేవునికి తానే లోబడును. ఇప్పుడు తండ్రి ఏమో కుమారునికి అంతా లోబరిచాడు. కుమారుడు ఏం చేశాడు? తనకు సమస్తాన్ని లోబరిచిన తండ్రికి తానే లోబడ్డాడు.
ఇప్పుడు అంతా వచ్చేసిందిగా, డాక్యుమెంట్స్ అన్నీ రాసేసాడు తండ్రి, అన్నీ నీ చేతికి ఇచ్చేసాడు. నువ్వైతే ఏం చేస్తావు? వీడు ఎప్పుడు చస్తాడు అంతా వేసుకుని పోవచ్చు అనుకుంటాం మనం. కానీ ఈ కుమారుడు ఏం చేశాడు? తనకు సమస్తాన్ని లోబరిచిన తండ్రికే లోబడ్డాడు. ఎందుకంటే తన తండ్రి సర్వములో సర్వమగునట్లు. హల్లెలూయా. ఇప్పుడు అధికారి కుమారుడు, తండ్రి ఏమై ఉండాలి? సర్వములో సర్వమై ఉండాలి. తండ్రి నీవన్నీ లోబరిచావు, నాకు ఘనతనిచ్చావు, అయితే నేను నీకు ఘనతనిస్తున్నాను, మహిమ నీకే. ఇది దైవత్వం. దేవుని బిడ్డలు కన్నులు తెరవబడిన వారు. మనకు తెలుసు దైవత్వం ఏంటో. యేసు సృష్టికర్త. ఈ విశ్వానికి పునాదులు వేయబడక మునిపే త్రిత్వములో ఉన్న తండ్రి, కుమారుడా నేను విశ్వాన్ని సృజించినప్పుడు నువ్వు మానవుడు అవటానికి ఇష్టపడుతున్నావా? త్రిత్వంలో దీనత్వం ఉంది. మానవుడయ్యాడు. చనిపోవటానికి ఇష్టపడుతున్నావా? నీ ఇష్టం. తండ్రి ఇచ్చిన గిన్నెలో తాకకుండా ఉందునా? దీనత్వం. చనిపోయాడు, హెచ్చించబడ్డాడు. తండ్రి అన్నాడు, నేను శత్రువుల్ని పాదపీఠంగా చేస్తాను, నువ్వు కూర్చునే ఉండు. దీనత్వం. అందుకే అన్నాడు, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడు, నా యొద్ద నేర్చుకోనండి, అప్పుడు మీ ప్రాణాలకి నెమ్మది కలుగుతుంది. ఈరోజు మనకు నెమ్మది లేకపోవటానికి కారణం ఏంటంటే, మనం ప్రతిదాన్ని గురించి ఆలోచన చేస్తాం, ప్రతిదాన్ని అపోజ్ చేస్తాం, ప్రతిదాని గురించి ఒక ఎవరన్నా మనల్ని ఏమన్నా అన్నారంటే తట్టుకోలేం. No problem, what can I do, can I change you? నేను నిన్ను మార్చగలనా? మార్చలేను, నన్ను నేను మార్చుకుంటే తప్ప. తండ్రి యేసయ్యా, నిన్ను లోకం దూషించింది, నన్ను దూషించడం ఏం గొప్ప సంగతి? పచ్చిమానికి ఎలాగూ చేసినప్పుడు ఎండిమాను ఏమవుతుందని నువ్వే అన్నావు. నువ్వు దేవుడు అయి ఉండి దూషణలు భరించావు. నేనే పాటి వాడిని, నేను నీ యొద్ద నేర్చుకుంటున్నాను, నా ఆత్మకు నెమ్మది కలుగుతుంది అప్పుడు. అందుకే ప్రభు అంటున్నాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడు, ఇట్టి మనసు మీరును కలిగి ఉండండి. Let us humble our self. తగ్గించుకుందాం. దీన మనసు అనేది స్వభావం, తగ్గించుకోవటం అనేది ఒక క్రియ. కానీ దీన మనసు లేని వాడు కూడా తగ్గించుకుంటాడు, అది నటన. మన తగ్గింపు నటన అయ్యకుండా ఉండకూడదు. మన తగ్గింపు మన స్వభావం అయి ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు దయచేయనుగా. తలలు వంచండి, ప్రార్థిస్తాం.